నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం సత్రం వద్ద ఉన్న చీకురుపల్లి సిద్ధేశ్వర కొండపై వెలసిన శ్రీ పార్వతీ సమేత సిద్ధేశ్వర స్వామి వినాయక సుబ్రహ్మణ్య వీరాంజనేయ దేవస్థానం వద్ద ఆదివారం నూతనంగా నిర్మించిన అన్నప్రసాద సత్రం గృహప్రవేశ పూజ వైభవంగా గ్రామస్తులు నిర్వహించారు. గణపతి పూజ చేసి గోమాతను ముందుగా గృహప్రవేశం చేయించి తరువాత పాలు పొంగి పోసి యజ్ఞం యాగాదులు నిర్వహించారు. తదుపరి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పప్పు ఉప్పు బియ్యం అంతా ఇక్కడ పెట్టేయండి ఇంకా లేక దీపం కూడా మధ్యలో పెట్టమని ఉండు మా ఒక్క నిమిషం. దేవుడికి నేరుగా దీపం పెట్టేస్తాం. ఇంకా పప్పు ధాన్యాలంతా ఇట్లా పెట్టండి. పాలు స్టవ్ ఇట్లా తిప్పాలమ్మా, తూర్పు తిప్పండి. స్టవ్ పాలు కాచే పాత్ర స్టవ్ ఇట్లా తిప్పు, తూర్పు పాలు కాచే పాత్ర అట్లా తీసుకోండి అమ్మా. పూజ కావాలి మాకు. బిందె ఉంది కదా, కనెక్షన్ ఇచ్చినారా?
ఇచ్చిన దాన్ని ఆన్ చేయి.
ధ్రువంతే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా. పేపర్ తీసుకోవాలమ్మా, అగ్గిపుల్లంతా వెలిగించు.
అంట్లా గ్యాస్ రాలేదు. కింద కింద ఇది తిప్పాలేమో చూడండి.
ఎందుకు వెళ్తాం ఇంకా? సరే వాళ్ళు చెప్పేస్తాం.
పడతా బాబు.
నమః నానావిధ ప్రమణపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. మహాగణపతే నమః. వరుణవస్త్ర బ్రహ్మణే నమః. సాక్షాత్ ప్రత్యక్ష ధూపమాగ్రాపయామి. పసుపు కత్తి బొమ్మ.
సేవ ఎవరైనా చేయొచ్చు, తప్పులేదు.
స్వామి, ముగ్గురు నాకు ఈ ముగ్గురు.